మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది 100 Sq.yds north ఫేస్లో ఉంటుంది. Location వచ్చేసి Ghatkesar అండి, ఎన్ఎఫ్సి నగర్. ఇది ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. మనకి house near by completion of work ఉందండి. ఇంకా మనకి ఒక 1 మంత్లో వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. టోటల్గా కూడా సివిల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. 2 BHK house, 2 BHK వచ్చింది లోపల. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది వచ్చేసి కిచెన్. మనకి సరౌండెడ్ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయండి. అండ్ వరంగల్ హైవే వచ్చేసి 2-2.5 km వస్తుంది. Price వచ్చేసి 48 lakhs అండి, రీజనబుల్ రేటు. అక్కడ హౌసెస్ చూసుకోవచ్చు. అండ్ 80% లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.